Hi, hello, welcome to HSB news. నేను మీ దాస్యం గౌతమి. ఈరోజు మనం హన్మకొండ జిల్లా హసన్పర్తి మండలం జయగిరి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నామండి. ఇక్కడ ఇండిపెండెంట్గా తాళ్ళపల్లి వెంకటేశ్వర్లు గారు పోటీ చేసి సర్పంచ్గా గెలుపొందారు. కలిసి ఆయనను మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వెంకటేశ్వర్లు గారు, మరి గ్రామంలో కోతుల బెడద బాగా ఉంది, ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. మరి దాని మీద చర్య ఎలా తీసుకుంటారు?
నేను ఎలక్షన్ పోయే ముందే చెప్పిన మేడం, ఎలక్షన్లు అయిపోయిన వారం రోజులలో ఊళ్ళో 80% వరకు కోతులను ప్రారదోలే ప్రయత్నం కావచ్చు చేస్తామని మాట ఇచ్చిన ఆ మాట ప్రకారం ఈ రోజు కోతులు ఎవరైతే పడతారో వాళ్ళను ఇవాళ ఊళ్ళోకి వచ్చిండ్రు. వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ దానికి సంబంధించి దానా ఏవైతే ఆ గుంపులు ఉంటాయో ఆ గుంపుల కాడ పోసిండు. వాటి నుండి వారం రోజులలో వాళ్ళ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళకు సంబంధించి రవాణా ఖర్చులు కావచ్చు, దానా ఖర్చులు కావచ్చు, కోతికి ఇంత అని చెప్పి వాళ్ళు అడిగిన ఆ ఖర్చులు కావచ్చు, మేము ఇక్కడ భరించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళకు టీం వచ్చిండ్రు. వాళ్ళకు ఈ వారం రోజులకు ఉండడం కోసం ఫెసిలిటీస్, ఉండడానికి రూమ్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, అవన్నీ మేము సమకూర్చినాం.
వెంకటేశ్వర్లు గారు, గ్రామ ప్రజలతో మాట్లాడినప్పుడు నీటి సౌకర్యం సరిగా లేదు, బయట నుంచి తెచ్చుకోవడం జరుగుతుందని అంటున్నారు. మరి దానికి ఎలాంటి ప్రణాళికలు చేస్తారు?
అవును మేడం, మీరు అన్నట్టు వాటర్ ఫెసిలిటీ అయితే లేదు, డ్రింకింగ్ వాటర్ది. ప్రస్తుతానికి గత నెల రోజుల నుంచి కొనుక్కొని తాగే పరిస్థితి ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని రేపటి వరకు మనం బాల వికాస్ నుండి వాటర్ సప్లై చేయడం కోసం దానికి ఏమేమి చర్యలు తీసుకుని ఆల్రెడీ పనులు జరుగుతూ ఉన్నాయి. రేపు ఉదయం బాల వికాసం నుండి మన గ్రామ ప్రజలు వాటర్ తీసుకోవచ్చు.
ప్రాథమిక పాఠశాలల వసతులు కానివ్వండి, గుడికి సంబంధించిన కార్యాచరణ కానివ్వండి, ఎలా కొనసాగుతుంది?
ప్రాథమిక పాఠశాల అంటే మన దగ్గర ఇక్కడ మన విలేజ్ నుండే అనిల్ సార్ ఉన్నాడు. దాదాపు ఆయన వర్కింగ్ స్టైల్ బాగుంది. ఆయన డెవలప్ అంటే దానికి సంబంధించి వర్క్ చేస్తూ ఉన్నాడు. అందులో మనం వేలు పెట్టి దాన్ని డిస్టర్బ్ చేయదలుచుకోలే. ఇంకా మన నుండి ఏమైనా సహకారం అడిగితే మాత్రం ఖచ్చితంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకోటి గుడులకు సంబంధించి మేము ఆల్రెడీ కొంత ప్రామిస్ చేసి ఉన్నాం. అవి ఎలక్షన్లు కాకుండా ఉండి ఉంటే, ఏకగ్రీవమై ఉంటే మనం పర్సనల్గా పెట్టుకుందాం అనుకున్నాం. కానీ ఏది ఏమైనా ఆ గుళ్ళకు సంబంధించి కట్టించే దానికోసం 100.
విద్యుత్కు సంబంధించి, డ్రైనేజీకి సంబంధించి, పారిశుద్ధ్యం ఇదంతా ఎలా క్లియర్ చేస్తున్నారు?
మేడం, ఇది ఎట్లాగూ గత 2.5 సంవత్సరాల నుంచి సర్పంచులు లేకపోవడం వల్ల కొన్ని దిక్కుల కొన్ని పెండింగ్ పనులు ఉన్నాయి, కొంత ఇబ్బందికరంగా ఉంది. ఉదాహరణకు శ్మశాన వాటికి కాడికి పోతే అక్కడ లైటింగ్ అవసరం. అలాంటి అన్నీ గ్రామ పంచాయతీకి ఒక వ్యక్తి లేకపోవడం వల్ల ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ స్పీడ్గా త్వరితగతిన పూర్తి చేసే ప్రయత్నం చేస్తాం.
విన్నారు కదండి, ఆయన మాటల్లోనే కోతులకు సంబంధించి కానివ్వండి, గుడి బడికి సంబంధించి కానివ్వండి, అన్ని హామీలు నెరవేరుస్తా, తప్పకుండా ప్రజలతో మమేకమై నా వంతు సహాయం చేస్తానని ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. కెమెరామన్ చెంగిలి నరేష్తో దాస్యం గౌతమి, HSB news.